భారత రక్షణ రంగాన్ని ప్రైవేటు పరం చేసే అగ్నిపథ్ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ AIYF జాతీయ సమితి పిలుపులో భాగంగా AIYF Hyderabad జిల్లా సమితి ఆధ్వర్యంలో హిమాయత్ నగర్లోని సత్యనారాయణ రెడ్డి భవన్ వద్ద అగ్నిపథ్ పథకాన్ని వ్యతిరేకిస్తూ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా AIYF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కల్లూరు ధర్మేంద్ర, AIYF Hyderabad జిల్లా అధ్యక్షుడు కార్యదర్శి ఆర్ బాలకృష్ణ, నెర్లకంటి శ్రీకాంత్లు మాట్లాడుతూ అగ్నిపథ్ పథకం నిప్పుల బాట పథకమని విమర్శించారు. స్వాతంత్రం వచ్చి 75 ఏళ్లు గడిచినా ఆర్మీ అభ్యర్థుల పట్ల పాలకులు కనబరుస్తున్న తీరు బాధాకరమని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సైనికుల పట్ల నిర్లక్ష్యం కనబరచడం బాధాకరమని అన్నారు. సైనికులకు దీర్ఘకాలిక ఉపాధి కల్పించడం వల్ల వారు దేశానికి అంకిత భావంతో పనిచేసే బాధ్యతను ఎంచుకుంటారని పేర్కొన్నారు. కానీ మోదీ విధానాలు సైనికుల త్యాగ నిరతిని దెబ్బతీసేలా ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో AIYF రాష్ట్ర ఉపాధ్యక్షుడు జి సత్యప్రసాద్ శ్రీమాన్, Hyderabad జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ షేక్ మహమూద్, నేతలు మాజిద్ అలీఖాన్, అనిల్ కుమార్, బాలు, మహేష్, మురళి, కిరణ్, చెట్టు కింద శ్రీనివాస్, జగన్ తదితరులు పాల్గొన్నారు.
24 లక్షల మంది విద్యార్థులకి తప్పు జరిగిందని స్పష్టత ఉన్నప్పటికీ ఏదైతే ఎగ్జామ్ లో శాంటిటీ, ట్రాన్స్పరెన్సీ లేదు, అవకతవకలు జరిగినాయని చెప్పి రుజువైనప్పటికీ కూడా స్పందించి ఎగ్జామ్ ని రద్దు చేసిన బాధ్యత ఎన్టీఏ సంస్థ పైన, కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. కానీ దాన్ని పట్టించుకోకపోవడంతో గత 10 రోజులుగా తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళి 24 లక్షల మంది విద్యార్థుల ఒక అన్న పాత్ర పోషిస్తూ ప్రతి ఒక్క విద్యార్థి యువజన సంఘ రాష్ట్ర జిల్లా కార్యవర్గ సభ్యులు ఆ తల్లిదండ్రులకి భరోసా కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని చెప్పి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇక్కడ కేంద్ర మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్ గారన్న నోరు తెరిచి ఈ సమస్యని పరిష్కరించాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళి 65,000 మంది విద్యార్థులు ఈ నీట్ పరీక్ష వల్ల ఇబ్బంది పడుతున్న స్టూడెంట్స్ ఉన్నారు. కానీ వారు పట్టించుకోవడంతో వారి ఇంటి దగ్గర నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. పెద్ద ఎత్తున స్టూడెంట్ మార్చిని ఏర్పాటు చేస్తాం. ఈ రోజు కేంద్ర మంత్రి నరేంద్ర మోడీ గారి దిష్టిబొమ్మ దానం చేస్తున్నాం. ఇప్పటికి కూడా స్పందించకపోతే ఏదైతే నిన్ననే ఎన్ఎస్యూ ఆధ్వర్యంలో పార్లమెంట్ ఘేరావు చేయడం జరిగింది. ఇప్పటికి కూడా నరేంద్ర మోడీ గారు స్పందించకపోతే పెద్ద ఎత్తున ఏదైతే ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున అన్ని విద్యార్థి యువజన సంఘాలతోటి ఒక మహాదీక్ష ధర్నాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. దానితో పాటు చలో రాజ్భవన్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. అప్పటికి కూడా ప్రభుత్వం స్పందించకపోతే 6వ తారీఖున దేశవ్యాప్తంగా అన్ని విద్యార్థి యువజన సంఘాన్ని ఏకతాటిపైకి తీసుకొని వచ్చి భారత్ బంద్ కూడా ఏ రోజైతే కౌన్సిలింగ్ నిర్వహిస్తారో ఆ రోజు భారత్ బంద్ కూడా అన్ని విద్యార్థి యువజన సంఘాల తరఫున పెద్ద ఎత్తున పిలుపు తీసుకొని వచ్చి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచన్న ఎన్టీఏని రద్దు చేసే వరకు, మరొకసారి నీట్ పరీక్షని నిర్వహించే వరకు అన్ని విద్యార్థి యువజన సంఘాల తరఫున మా పోరాటం కొనసాగుతాం.
ఖబర్దార్ బిడ్డ అని ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తూ తక్షణమే మీరు స్పందించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసుకోవడానికి మేము మా పోరాటం కొనసాగుతుంది. అవసరమైతే చలో delhi కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాలను కలుపుకొని చలో మోడీ నీ అంతు చూస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తూ నీటి విద్యార్థులకు న్యాయం చేసేదాకా, ఎన్టీఏను రద్దు చేసేదాకా మా పోరాట కార్యాచరణ ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం.